బరువు తగ్గాలనుకునేవారు అన్నం మానేయటం కాదు, నూనెలు, చక్కెరలు మానేస్తేనే ఫలితం ఉంటుంది. వీటి వల్లే మన శరీరానికి అవసరమైన కొవ్వులు అందుతాయనే మాట నిజం. అన్నం ద్వారా లభించే కార్బోహైడ్రేట్లనే మానేసి ఊరుకుంటే సరిపోదు. కార్బోహైడ్రేట్ అధికంగా ఉండే కాయగూరలు, పండ్లు, ధాన్యాలు కూడా పోషకాహారంలో భాగమేనని గుర్తుంచుకోవాలి. బరువు తగ్గాలన్న తాపత్రయంలో అల్పాహారం, భోజనం మానేయడం వల్ల రోజంతా ఆకలితో ఉంటారు. ఫలితంగా ఒక్కసారిగా అధికంగా తినేస్తారు. లేదంటే చిరాకు, అసహనం వంటివి ఎదురవుతాయి. ఇవి బరువు పెరగడానికి కారణమవుతాయి. క్రమంగా మీ జీవక్రియ రేటు పడిపోతుంది. అందుకే వీలైతే ఒక భోజనాన్ని ఒకేసారి తినడం కంటే 3 సార్లు తినడం మంచిది. పీనట్, బటర్, చీజ్ తురుములను రోజుకొక స్పూన్ తీసుకోవడం మంచిది. వయస్సు, బరువును బట్టే ఆహారం తీసుకోవాల్సి ఉంటుంది. ఒక ఆరోగ్యవంతమైన మహిళ సగటున రోజుకు 60 గ్రాముల పప్పు, 50 గ్రాముల వరకు మాంసం తీసుకోవచ్చు. అన్నం, రాగులు, జొన్నలు, పాస్తా ఏవి తిన్నా సరే రోజుకి 270 గ్రాముల నుంచి 300 గ్రాములు మించకుండా తీసుకోవాలి. నూనెలను బాగా తగ్గించాలని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.